ఏలూరు జిల్లా చింతలపూడిలో జనసేన టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం ముగిసింది. జనసేన పార్టీ చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ మేకా ఈశ్వరయ్య ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించారు. జనసేన టీడీపీ వేరు కాదని రెండు ఒకటేనని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రోషన్ కుమార్ అన్నారు. రానున్న ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేస్తామన్నారు. వైసీపీని ఎన్నికల్లో ఘోరంగా ఓడించాలని జనసేన నియోజకవర్గ కన్వీనర్ మేకా ఈశ్వరయ్య అన్నారు. జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
అక్కడ మాకు చేయొచ్చు, కానీ ఇక్కడ మాకు నియోజకవర్గ స్థాయిలో మొట్టమొదటి నుంచి కూడా ఇక్కడ కార్యకర్తలు జనసేన పార్టీ నుంచి కానీ వీర మహిళలు కానీ ఎప్పుడు కూడా పాదయాత్రలు కూడా చేశారు. నేను వచ్చాను ఇక్కడికి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని చెప్పేసి, అట్లాగే ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్న చింతలపూడి నియోజకవర్గంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యే చేస్తున్న అరాచకాల గురించే కానీ ఎన్నోసార్లు నాకు కూడా అతిథిగా పిలిచినప్పుడు నేను కూడా పాదయాత్రలో పాల్గొన్నాను, చేశాను. ఎంతో కష్టపడ్డారు చింతలపూడి నియోజకవర్గంలో మన జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కానీ. 77 కిలోమీటర్లు నడిచాము మేము. అందరూ కూడా అడుగడుగునా వాళ్లే వచ్చి రావడంతో పాటు, అంతేకాకుండా ప్రతి ఇంటి దగ్గర ఆపి వైసీపీ వాళ్ళు కూడా అమ్మ ఈ సమస్యలు ఈ రోడ్లు మేమెవరిని అడగలేదు, ఏ సమస్యలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళే బయటకు వచ్చి ఈ రోడ్ల సమస్యలు చూడండి అమ్మా, అలాగే ఈ డ్రైనేజీ చూడండి అమ్మా, వీధి లైట్లు చూడండి అమ్మా, అలాగే ఏ ఒక్కరికి కూడా పథకం మా ఇంట్లో రావటం లేదమ్మా, ఒకరికి ఇస్తే ఒకరికి ఇవ్వటం లేదమ్మా, నాకు 60 ఏళ్ళు అయితే నీకు 40 ఏళ్ళు అని చెప్పేసి వయసు తక్కువ వేసి మాకు ఇవ్వట్లేదమ్మా, అమ్మఒడిని అని చెప్పారు, ఏంటమ్మా ఒకరికే వస్తుంది ఒకరికి రావటం లేదు, మద్యపాన నిషేధం అని చెప్పారు, రావటం లేదు. ఇక్కడ కూడా మరి 60 మంది కల్తీ మద్యం తాగి సారా తాగి చనిపోతే ఉలుక పలుక ఉన్నదా ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేకి?
కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు, సిపిఐ పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ వీళ్ళే. నేను మిమ్మల్ని కోరేది మళ్ళీ 10 సంవత్సరాలు నాకు వచ్చిన ప్రాక్టీస్ డబ్బులతోటి, నాకున్న ఆదాయంతో నేను ఈ పార్టీని నడుపుకుంటూ వెళ్ళాను తప్ప ఎవరిని ఒక జెండా ముక్క కొనేవని నేను అడగలేదు. నేను ఒకటే మిమ్మల్ని కోరుకునేది, నా పార్టీని కూడా నేను పదవి ఇవ్వమని ఈ రోజుకు నేను అడగదలుచుకోలేదు. అలాగే నాకేదైనా పదవి ఇవ్వండి అని మిమ్మల్ని కూడా నేను అడగట్లేదు. నేను కోరుకునేది నన్ను నమ్ముకున్న నా జన సైన్యానికి, నా జనసేన పార్టీని నమ్ముకున్న నా నాయకులకి, నా కార్యకర్తలకి, నా వీర మహిళలకి మీరు న్యాయం చేయమని మిమ్మల్ని రెండు చేతులెత్తి దండం పెడుతున్నా.
నేను కోరుకునేది అదే.
తీసుకోను. ముఖ్యంగా నాకు తెలిసి ఇలాంటి ఒక మంచి వాతావరణం ఎప్పుడైతే మరి చింతలపూడిలో ఒక రాజకీయ వేడి క్రియేట్ అయిందో, నాతో పాటు చాలా చాలా ఆస్పిరెంట్స్ కూడా ట్రై చేశారు. అందరినీ కూడా సమానంగా చూస్తూ రెస్పెక్ట్ ఇస్తూ నడిపించారు మన జిల్లా నాయకులు గల్లి వీరాంజనేయ గారు, అబ్జర్వర్ కోల నాగేశ్వరరావు గారు, మరి మన చింతలపూడి నాయకులు ముత్తారెడ్డి గారు, గంటా మురళి గారు. అలాగే ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా ప్రతి దాంట్లో కూడా తాను వచ్చి మరి ప్రతి దాంట్లో సపోర్ట్ చేసిన జనసేన ఇన్ఛార్జ్ మేఘా ఈశ్వరయ్య గారికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.